Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is NeoCare Homeopathy.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే 19వ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు, వృషభ రాశిలో ఉన్న గురువుతో. కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి. అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి, ద్వాదశ రాసుల వారికి, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకోండి, లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ, అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు, లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు, కానీ పరిస్థితి ఇలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యాలగ్నము, kanya rasi. కన్యాలగ్నం వారికి సప్తమ స్థానంలో కుజరాహువుల యొక్క సంబంధం ఏర్పడింది. సో సప్తమంలో కుజరాహువుల యొక్క సంబంధము మరియు అదేవిధంగా ఈ యొక్క లగ్నంలో కేతువు యొక్క సంచారం జరగడము మరియు ఈ భాగ్యస్థానంలో ఈ యొక్క రవి శుక్రగురువుని అస్తంగత్వం చేసుకోవడము, ఇటువంటివి ఇది ఎటువంటి వాటికి దారితీస్తుంది, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలి చూసుకున్నట్లయితే, మీరు ఏదైనా ఒక పవర్ ప్లాంట్స్ లాంటివి కానీ, లేదా వాటర్ రిలేటెడ్ సంబంధించినవి, అంటే ఏదైనా నీటికి సంబంధించింది లేదా పవర్కి రిలేటెడ్ సంబంధించినటువంటిది ఏదైనా మీరు పార్ట్నర్స్తో ఏదైనా బిజినెస్ చేసేటువంటి విషయంలో పార్ట్నర్షిప్ చేసేటువంటి అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇప్పుడు ఎలాగో మనకి మౌఢ్యమి సమయం కాబట్టి ఈ మౌఢ్యమి సమయంలో మీరు సర్వసాధారణంగా ముహూర్తాలు అవి ఉండవు వివాహానికి కానీ గృహప్రవేశాలకు కానీ. కాకపోతే పర్టికులర్గా ఈ యొక్క కన్యాలగ్నం వారికి వివాహ సంబంధించిన మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు ఈ కుజరాహులు కలిసి ఉన్నప్పుడు. అయితే ఈ భాగ్యస్థానంలో ఎప్పుడైతే రవి మిగతా రెండు గ్రహాలని అస్తంగత్వంలో ఉంచుకున్నాడో దీనివల్ల ఏంటంటే తండ్రి గారు అంటే మీ యొక్క తండ్రి గారు ఎవరికైనా మనీ పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కానీ, లేదా మీరు మీ యొక్క అకౌంట్ నుంచి ఏదైనా మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కానీ పర్టికులర్గా ఆ యొక్క అకౌంట్ నెంబర్ కరెక్టా కాదా, మనం ఎవరికైతే పెద్ద మొత్తంలో మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నామో వాళ్ళు జెన్యూన్ పర్సనా అవునా కాదా, ఇందులో ఏదైనా ఫేక్ ఉందా, లేకపోతే కొంతమంది మీరు ఈ మనీ ట్రాన్స్ఫర్ చేయండి మీకు వేరే మనీ వస్తుంది, ఇవాళ రేపు మనం చూస్తూ ఉంటాం రకరకాల స్కామ్స్ రకరకాల ఇవి ఉంటాయి, కొన్ని ఫేక్ రిలేటెడ్ సంబంధించి అటువంటివి ఏమైనా ఉన్నాయా అనేటువంటి చాలా పర్టికులర్గా చూసుకోవాలి. Because of 9th house అనేటువంటిది ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది నిలువ ఉన్నటువంటి ధనాన్ని చెప్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. Because of 12వ స్థానాధిపతి రవిల్లు అస్తంగత్వం చేసుకున్నాడంటే మనం చూడండి ఒక్కోసారి షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లోనో లేకపోతే ఇంకేదో మ్యూచువల్ ఫండ్స్ అనో రకరకాల వాటిలో మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసేటువంటి విషయంలో పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం 12వ స్థానాధిపతి రవి ఈ రెండు గ్రహాలని అస్తంగత్వంలో ఉంచుకున్నాడు కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్త పడాలి, ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ రెమెడీ ఏంటంటే ఏం చేయాలి అంటే మీరు ఏదైనా దగ్గరలో అంటే మీకు క్షేత్రాలకి వెళ్ళడం కానీ, లేదా మీరు వెళ్ళలేకపోతున్నారు, మీరు వెళ్ళలేని స్థితిలో ఉన్నారు సంథింగ్, క్షేత్రంకి వెళ్ళే వారిని మీరు వారికి ఏదైనా కొంత మనీ ఇవ్వండి. అంటే కొంతమంది చూడండి వాళ్ళు వెళ్ళరు, ఇంకోరు ఎవరైనా వెళ్తున్నారని తెలిసింది, ఏమంటే దారి ఖర్చులు ఉంచుకోండి, లేకపోతే ఫలానా ఇది మీరు పనికి వస్తుంది మీరు ఉంచుకోండి అని కొంతమంది ఇస్తూ ఉంటారు. అలా ఇవ్వచ్చు, తప్పులేదు. ఈ రకంగా చేయండి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గురువులతోని మిమ్మల్ని గైడ్ చేసే వారితోని, తండ్రి వరస వాళ్ళు తండ్రితోని పర్టికులర్గా ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొన్ని మిస్కమ్యూనికేషన్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ గురించి మీరు ఖర్చు, ఇప్పుడు గురువులకి తండ్రికి ఖర్చు పెట్టడం పెద్ద విషయం కాదు, లేదా వాళ్ళ వల్ల ఏదైనా సరే ఒక్కొక్కసారి మీకు అధిక ఖర్చులు పెరగడం, వాళ్ళతో ఉండేటువంటి మిస్కమ్యూనికేషన్ వల్ల, లేకపోతే ఇలాంటి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మీకు ఎదురయ్యేటువంటి ఛాన్సెస్ అధికంగా కనిపిస్తున్నాయి. Because of లగ్నంలో ఎప్పుడైతే కేతు ఉన్నాడో, ఈ కేతు ఏం చేస్తాడంటే మనల్ని స్థిమితంగా ఉండనివ్వకుండా కొంచెం చిత్ర విచిత్రంగా ఆలోచింపజేయడం, కొన్నిసార్లు విరక్తిగా ఉండడం, కొంతసేపు వైరాగ్యంగా ఉండడం, కొన్నిసార్లు ఏమో ఇది నేను ఎట్లా ఎట్టి పరిస్థితుల్లో నేను చేయాలనేటువంటి పట్టుదలని పెంచుతాడు, వైరాగ్యాన్ని ఇస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు, డిటాచ్మెంట్ని కూడా ఇస్తాడు. అంటే చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్తో తండ్రి గురువు వరుస వాళ్ళతో డిటాచ్మెంట్ కూడా ఇస్తూ ఉంటాడు. Because of 9th హౌస్లో ఉండేటువంటి ప్లానెట్స్ని లగ్నంలో ఉండేటువంటి కేతువు కనెక్టివిటీ పెట్టుకుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మరియు మీరు ఏదైనా క్షేత్రాలకు వెళ్ళి రండి, దీనివల్ల మీకు ఈ ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. మరి నక్షత్రము తెలీదు, రాశి తెలీదు, లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి? ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది. ఏమిటది అంటే మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పుకున్నాం. అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు, అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడడం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు, బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఎలాగుందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది. అంటే ఏమిటి, ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి, అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు, ఎమోషన్ అయిపోతూ ఉంటాడు, కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు. Because of dual సైన్లో ఉన్నాడు కుజుడు. ఎప్పుడైతే డ్యూయల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్, మనకి యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు, కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసి ఉన్నందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా, ఈ సమయంలో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా. అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి, కొంతమందికి చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి. Because of ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నాం. అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి, అంటే మౌఢ్యంలో ఉండిపోయాయి. కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే సూర్య భగవానుడు ద్వారా ఇది జరిగింది కాబట్టి, అంటే సూర్యుడి యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుణ్ణి చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవి భగమాలిని అయి నమః లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని అయి నమః అని నామస్మరణ చేస్తూ, ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక 3 చపాతీలు కానీ 6 కానీ గుర్తుపెట్టుకోండి. వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా, నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక 3 కానీ 6 కానీ చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటి మీద చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి. ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి. ఇలా కనుక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం, సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడికి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఈ ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది, అందుకని వాళ్ళకి లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది, లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు అది. ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు గనక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది. అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి. అలాగే సహజంగానే మనం ఈ మౌఢ్యమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం. అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది. ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు. అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు. రెగ్యులర్గా మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, షాప్ పెట్టుకున్నాము, డబ్బులు పంపిస్తుంటాం, వాడు సరుకు పంపిస్తుంటారు, అటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు. కేవలం పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజులకనో లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు. ఇంకోటి ఇప్పుడు కర్తెర అంటారు. ఈ కర్తెర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే 11వ తేదీ నుంచి. ఈ ఎప్పుడైతే కృత్తికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు. కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్ ఫైరీ రాశుల్లోకి వెళ్తుంది. అందుకని ఈ 24వ తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌసెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ planetary aspect and planetary positions ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము, అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము, మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ములతోని, అక్క చెల్లెలతో, లేకపోతే బావ బావమరిది, లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైన్డ్గా కొన్ని ఇవి ఉంటాయి, ఆస్తులు అవి ఉంటాయి. అటువంటి వాటిల్లో మీకు కనుక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము, లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కొని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు. అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తి సంబంధించిన విషయం, ఈ గొడవలకు సంబంధించిన విషయంలో, ఎందుకంటే చాలామంది నాకు ఏమంటే నేను ఆ వారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి అని అడుగుతూ చెప్తూ ఉంటారు. అదేవిధంగా మీకు కనుక 4వ అధిపతి 8వ అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ, లేదా రోజుకు ఒక్కసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.